ప్రభునామమున అందరికీ శుభములండి. ఈరోజు మీలో కొందరికి దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుందండి. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. అయితే ఏర్పరచబడిన వారి జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని శోధనలు ఎలాగునా ఉంటాయనంటే ఎవ్వరూ అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు, ఎవ్వరూ తోడుండరు. ఎలా అనిపిస్తుందంటే తండ్రి తోడు లేదు, తల్లి అర్థం చేసుకోదు, భర్త లేక భార్య కూడా నాకు అనుగుణంగా లేరు, ఎవ్వరూ నాకు తోడు లేరు అని ఒంటరి జీవితం లాగా ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు. అయితే వారి జీవితంలో వారు ఒంటరి వారు అని అనుకుంటారు, కానీ ఆ ఒంటరి వారే వెయ్యి మంది అయి ఉంటారండి. ఎలాగనంటే మోషేకు ఇశ్రాయేలీలు ఎలాగున అంతమంది అయ్యారో, అంటే ఆయన ఒక తల్లి విడిచిపెట్టిన కుమారుడిగా ఆయన వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఆ ఆ రాజ్యంలోకి, ఆ జనుల్లోకి ఆయన వచ్చినప్పుడు ఆయన ఒంటరిగా ఉన్నారు. ఒంటరిగా అనంటే ఆయన వేరుగా, అంటే ఉండటానికి అందరూ ఉన్నారు, కానీ ఆయన ఆ ఆ జనులలో ఒక మనిషిగా ఆయన లేరు. ఆయన బయటకు వచ్చారు, ఒంటరిగా ఆయన బయటకు వచ్చారు. ఒంటరిగా ఆయన బయటకు వచ్చినప్పుడు తర్వాత ఆయన అనేక మంది జనా అనేక మంది అనేక లక్షల మంది జనాంగమునకు దేవుడు అధిపతినిగా ఆయన నియమించాడు. అయితే ఏర్పరచబడిన వారి జీవితం కూడా ఎలా ఉంటుందంటే, ఉండటానికి అందరూ ఉంటారు, కానీ వీరు ఒంటరితనాన్ని, బాధను అనుభవించేవారిగా ఉంటారు. అయితే వారి ప్రతి స్థితిగతిలోనూ, ప్రతి ఒక్క అడుగులోనూ ప్రభు తోడుగా ఉండి నడిపించేవారిగా ఉంటారు, నడిపిస్తారు. తర్వాత వారు అనేక వేల మంది కావచ్చు, లక్షల మంది కావచ్చు, వందల మంది కావచ్చు, వారు అనేక మందిని నడిపించే వారిగా ప్రభువు వారిని తయారు చేస్తారు. మీరు ఈ సమయంలో లేదు మీ లైఫ్లో మీరు ఇలాంటి ఒంటరితనాన్ని, బాధను మీరు అనుభవిస్తున్నట్లయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏర్పరచబడిన వరుసలో ఉన్నారు. మిమ్మల్ని నడిపించేది మీ ప్రభువు అని అంటే అది అది మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏర్పరచబడిన వరుసలో ఉన్నారు. మీరు ఏర్పరచబడిన వరుసలో ఉన్నారు కనుకనే మీరు అనేక మంది చేత, మనుషుల చేత, జనుల చేత తృణీకరింపబడుతూ, బాధపడుతూ, వేదనను అనుభవిస్తూ మీ జీవితము కొనసాగుతుంది. కనుక మనము దేని విషయమై కూడా బాధపడద్దు, నిరాశ చెందొద్దు, కృంగుదలకి గురవ్వద్దు. కానీ నిన్ను నడిపించేవాడు యెహోవా, దేవుడు అని మనము గుర్తుపెట్టుకోవాలి. మరి ఇశ్రాయేలీలను ఆయన ఎలా నడిపించారండి? సముద్రంలో నుంచి నడిపించారు. మరి మోషే గారు నడిపించారా? దేవుడు నడిపించారా? ప్రభువే తండ్రి అయిన యెహోవానే నడిపించారు. మరి ఆయన నడిపించారు కనుకనే వారు సముద్రాన్ని దాటగలిగారు. మరి మీ అన్నను, మీ అక్కను, మీ తండ్రి, మీ తల్లి, మనకు మన రిలేషన్స్ మనల్ని నడిపించగలరా? కేవలం వారు మన కన్న కంట వెంట వస్తున్న కన్నీరు మాత్రము తుడిచి ఒక మాట మనకు చెప్పగలరు. ఇంకా పైపెచ్చు నువ్వే ఈ తప్పు చేసావు, నువ్వే ఈ బాధపడుతున్నావు అని మన మీద మరలా కారణాలు వెతికేవారిగా ఉంటారు. కానీ నీ సమస్యను గురించి బాధపడేవారిగాను, ప్రార్థన చేసేవారిగాను, లేక నీ సమస్య తీర్చేటువంటి పరిస్థితిలో కానీ వారు ఉండరు. ఎందుకనంటే మన సమస్యనంతటిని, మన బాధనంతటిని పరిష్కరించేవాడు ఆయన. నడి సముద్రం లాంటి సమస్యల్లో నువ్వు ఉన్నావు అని నువ్వు బాధపడుతున్నప్పటికీ ఆ నడి సముద్రంలో కూడా ఆయన ఎటువంటి కష్టం లేకుండా ఆరిపోయిన నేల మీద నడిపించగలిగిన సమర్థుడు. కనుక మనము ఆయన వైపు చూద్దాము, ఆయన యందు విశ్వాసం ఉంచుదాము. మన ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని బాధలు కలిగినా, ఎట్లాంటి అవమానము నిందలు ఎదురైనప్పటికీ మనం ఆయన వైపు చూస్తూ మన ముందున్న పందెంలో ఓపికతో పరిగెడతాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయునుగాక. Amen. Praise the Lord. May God bless you all. మరి మన తండ్రి జయశీలుడు కదండి. మరి మనము కూడా జయము కలిగేదాకా మన జీవితంలో మనము పరిగెడుతూనే ఉండాలి. Praise the Lord.